దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఉదయకాలం నుంచి రాత్రికాల సమయం వరకు ఆయన కృప, ఆయన కాపుదల, ఆయన భద్రత, ఆయన సంరక్షణ మీకు అనుగ్రహించాడు. మరి మీరు రాత్రికాల సమయం మరి పండుకునే సమయంలో ఈ వాగ్దాన వాక్యములను వినండి. ఆదరించబడతారు, బలపరచబడతారు, మీ కన్నీరు తుడవబడుతుంది. దేవుడు మిమ్మలను ఆశీర్వదిస్తాడు. కొన్ని లేఖన భాగాలు చదువుకొని మనం ఆదరించబడదాం. రెండవ రాజులు 20వ అధ్యాయము 5వ వచనము మనం చదువుకుందాం. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిన్ని. దేవుడు హిజ్కియాతో మాట్లాడుతున్నాడు, ఆదరించే మాటలు. నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని అని చెప్పి మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానయ్యా అని మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరొక వాక్య భాగం చదువుకుందాం. రెండవ దినవృత్తాంతంలో 15వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి. ఏం చెప్తున్నాడు? మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి స్తోత్రం. మీరు బలహీనులు కాక అని చెప్తున్నాడు. అంటే బలహీనులు కాక ధైర్యం వహించు అంటున్నాడు. ధైర్యం వహించి ముందుకు నడవండి, మీ కార్యాన్ని నేను సఫల పరిచెదనని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. తర్వాత ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. నీ ముందర నడుచువాడు నీ దేవుడైన యెహోవా, ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు, విస్మయమొందకుము, భయపడకుమని దేవుడు యెహోషువను ధైర్యపరుస్తున్నాడు మోషే ద్వారా. మరి ఆ వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను కూడా ధైర్యపరుస్తున్నాడు. నీ ముందు నడుస్తున్నాడు దేవుడు, నీకు తోడై ఉన్నాడు, నిన్ను విడవనంటున్నాడు, నిన్ను ఎడబాయనంటున్నాడు, భయపడకుమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీకు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి నీవు రాత్రి పండుకునే ముందు ఈ మాటలు విని నీవు ఆదరించబడతావు, ధైర్యపరచబడతావు. ఆగిపోతున్న కార్యాలు దేవుడు చేస్తాడు. నీ కన్నీరును తుడుస్తాడు, నీ ముందు నడుస్తాడు, నీకు విజయాన్నిస్తాడు. అన్ని విషయంలో ఆయన నీకు తోడై ఉంటాడు. కాబట్టి దేవుడు మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు అని మనకు పరిశుద్ధమైన గ్రంథము ఎన్నో వాక్యాలు మనకు ఆధారంగా ఉన్నాయి. కాబట్టి మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. మిమ్మలను అనాథలుగా విడువను. దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను అనాథగా విడువనని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మిమ్మలను అనాథలుగా విడువను అని దేవుడు ఏం చేస్తున్నాడంటే నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీవు అనుకుంటున్నావు నాకు ఎవరు లేరు అని అనుకుంటున్నావు, నేను ఒంటరైపోతున్నాను, నేను ఒంటరిగా ఉన్నాను అనుకుంటున్నావు, కుమిలిపోతున్నావు. దేవుని బిడ్డలారా, నీ ఒంటరి వ్యక్తివి కాదు, నీతో దేవుడు ఉన్నాడు, నీలో ఉన్నాడు. ఈ వాక్యం ద్వారా నువ్వు ఆదరించబడు. మేము నానా అనాథలుగా విడువని అంటున్నాడు. కొందరు అంటారు అందరు ఉన్నారు కానీ నేను అనాథనైపోయాను అంటారు. నీకు అందరి లోకంలో ఉండొచ్చు, కానీ యేసయ్య ప్రేమ వేరు, యేసయ్య కాపుదల వేరు, యేసయ్య భద్రత వేరు. కాబట్టి యేసయ్య కృప నీతోనే ఉన్నది, యేసయ్య కాపుదల నీతోనే ఉన్నది. ఆయన అంటున్నాడు, నిన్ను అనాథలుగా నేను విడువను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరొక వాగ్దానం చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాం. నాయందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు దొరుకును అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట చూడు. ఆయన మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు? నాయందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగరింపబడునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానం చేసిన దేవుడు దాన్ని నెరవేర్చడానికి సమర్థుడు, శక్తిమంతుడు. కాబట్టి ఆయన నమ్మాలి. నమ్మితే ఏం చేస్తాడంటే నీవు మహిమను చూడగలుగుతావు. కాబట్టి ఆయన మాటలు నీ హృదయంలో ఉంటే నీకేది ఇష్టమో అడుగుమంటున్నాడు. దేవుడే మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతున్న మాట ఆయన చెప్తున్నాడు, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. ఈ వాగ్దానాలన్నీ నీకు, నీ కుటుంబానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి ఈ వాగ్దానాలు ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీ పక్షంగా ఉన్నాడని నీకు అర్థమవుతుంది. మరొక వాక్య భాగం చదువుకొని ధ్యానించుకొని ప్రార్థన చేసుకుందాం. 2వ సమూయేలు 22వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. భక్తుడు దావీదు యొక్క తీర్మానం, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించాడు. ప్రియులారా, మనం దేవునికి ఇష్టంగా ఉంటే మనం తప్పించబడతాం. ప్రమాదాలు కావచ్చు, అపాయాలే కావచ్చు, ఇబ్బందులే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, వ్యాధులే కావచ్చు, ఏమైనా కావచ్చు, ఆయన నిన్ను తప్పించును, ఆయన నిన్ను విడిపించును, ఆయన నిన్ను ఆశీర్వదించును, ఆయన నీకు సమాధానము కలగజేయునుగాక. ఆమెన్. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. మీరు ఇచ్చిన అమూల్యమైన వాగ్దానాలను బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, హెచ్చిస్తున్నాం. ఈ వాగ్దానాలన్నీ మా అందరి జీవితాల్లో మీరు నెరవేర్చుమని, మీ ఆశీర్వాదం సమృద్ధిగా మాకు అనుగ్రహించుమని, ఇంకా వినబోతున్న వారి జీవితాల్లో కూడా నెరవేర్చి వారిని కూడా ఆశీర్వదించి సరిహద్దులను విశాలపరచుమని మా ప్రార్థన మీరు విని జవాబిచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.